ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మంగళగౌరి వ్రతం యొక్క విశేషాలు ఇక్కడ వివరిస్తున్నాను. శ్రావణ మాసం చాలా శుభప్రదమైన మాసంగా పరిగణిస్తారు. వివాహ శుభకార్యాలు, నోములు, వ్రతాలు అన్నీ ఈ మాసంలోనే చేస్తారు. అందుకే శ్రావణ మాసం వచ్చిందంటే అందరిలో, ముఖ్యంగా స్త్రీల్లో ఆనందోత్సాహాలు వెల్లివిరుస్తాయి. అంతటా ఒకటే సందడి, హడావిడి. పెళ్లి పనులతో కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలకు శ్రావణ పట్టీలు పెట్టే వేడుకలతో, కుటుంబ సుఖ సంతోషాలతో క్షేమం కోసం చేసే నోములు, వ్రతాలతో నెలంతా గడుస్తుంది. మంగళగౌరి వ్రతం, నాగపంచమి, వరలక్ష్మి వ్రతం, రాఖీ పూర్ణిమ వరుసగా వచ్చే ఈ పండుగలు మన సనాతన ధర్మానికి, సాంప్రదాయానికి పట్టుకొమ్మలు. వాటి గురించి తెలుసుకుని ఆచరించడం ఎంతో శుభప్రదం. భర్తల దీర్ఘాయుష్షు, ఆరోగ్యం, క్షేమం కోసం, సౌభాగ్యం, సంపద కోసం ఆచరించే వ్రతం మంగళగౌరి వ్రతం. మన తెలుగు రాష్ట్రాల్లో పెళ్ళైన మొదటి 5 సంవత్సరాలు ప్రతి శ్రావణ మాసంలోనూ వచ్చే అన్ని మంగళవారాల్లోనూ ఈ వ్రతం చేయడం ఆనవాయితీ. మంగళవారం నాడు ఇంటి ముందు చక్కని ముగ్గులు పెట్టి, గడపలకు పసుపు కుంకుమ బొట్లు పెట్టి, మామిడి తోరణాలు గుమ్మాలకు కట్టి, తలారా స్నానం చేసి చక్కగా అలంకరించుకుని వ్రతానికి సిద్ధమవుతారు. కొత్త పెళ్లి కూతుళ్ళు పెద్ద ముత్తైదువులు సహాయంతో పూజా మందిరంలో తూర్పు దిక్కుగా మండపం అమర్చి కలశం పెట్టి దాని మీద మంగళగౌరిని ఆవాహనం చేసి విధి విధానాలతో శక్తి కొద్దీ పూజించి రకరకాల నైవేద్యాలు నివేదన చేస్తారు. కర్పూర హారతి ఇచ్చి మంత్రపుష్పం సమర్పించి ప్రదక్షిణాలు నమస్కారాలు చేసి భక్తితో వ్రతకథ వినడానికి అందరూ కూర్చుంటారు. పూర్వం అల్పాయుష్కుడైన భర్తను సుశీల అనే సాధ్వి మంగళగౌరి అనుగ్రహంతో వ్రతం చేసి బ్రతికించుకుందని ఈ మంగళగౌరి వ్రతంలో కథలో సర్వ శుభాలు పొందినట్లుగా ఈ మంగళగౌరి వ్రతం కథలో వ్రతకథగా చెప్పబడింది. భర్తల క్షేమం కోరి చేసే ఈ వ్రతం సర్వమంగళకరమైందని ఈ కథ ద్వారా తెలుస్తుంది. మంగళే మంగళే మంగళాధారే మాంగళ్యే మంగళప్రదే మంగళార్థం మంగళేశి మాంగళ్యం దేహిమే సదా అని శాస్త్రవచనం అనుకుంటూ ఒక తోరణం గౌరీదేవికి సమర్పించి ఒకటి కుడి చేతికి కట్టుకొని వెలుగుతున్న దీపాల నుండి అట్లకాడ మీదుగా కాటిక తీసి అందరూ కళ్ళ నిండా పెట్టుకుంటారు. సాయంత్రం కాలం సమయంలో మళ్ళీ పూజ చేసి ఇరుగు పొరుగు వారిని పేరంటానికి పిలిచి అరటిపళ్ళు, ఒక్కలు, తమలపాకులు, పూలు, బెల్లంతో చేసిన చలిమిడి ముద్దలు వాయనాలుగా ఇస్తారు. గౌరీదేవి ప్రతిమ ప్రతిరూపాలుగా ఆ వాయనాలు పుచ్చుకుని పెద్ద ముత్తైదువులు ఇచ్చే ఆశీర్వాదం అఖండ సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుందని భావించి ఆశీర్వాదం తీసుకుంటారు. ఇది మంగళగౌరి వ్రతం యొక్క విశేషాలు. శుభమస్తు.